ఈరోజు మన సింగరేణి పరిరక్షణ యాత్రలో భాగంగా సిపిఎం రాష్ట్ర కమిటీ నాయకులు, అదేవిధంగా మన సిఐటియు నాయకులు మన సింగరేణి ఎలా రక్షించుకోవాలి, సింగరేణి ఎంత మా ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతా ఉంది, చూపించేదేంది, చేసేదేంది, చెప్పేదేంది, ఆఖరికి మనకు మిగిలేదేంది, ఈ విషయాలన్నింటినీ మీకు క్షుణ్ణంగా చెప్పడానికి హైదరాబాద్ నుంచి ముఖ్య నాయకులు వచ్చున్నారు. దయచేసి మన కార్మిక మిత్రులందరూ దూరంలో ఉన్నవారు కానీ, రెస్ట్ హాల్స్ లో ఉన్నవారు కానీ, అదేవిధంగా క్యాంటీన్లో ఉన్నవారు కానీ అందరూ త్వరగా ముందుకు రావాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మొదలైనటువంటి ఈ బస్సు యాత్ర బెల్లంపల్లిలో నుంచి ప్రారంభమయ్యి మనుగోడు, సత్తుపల్లి, కొత్తగూడెం మీదుగా ముగింపు కార్యక్రమం ఉంటుంది ఐదో తేదీ వరకు. ప్రతి ఏరియాల ప్రతి మహిళ మీద మన బస్సు యాత్ర అనేది తెలియపరచాల్సి ఉంటుంది. ఎందుకనంటే మనం ఎడ్యుకేట్ అయితేనే, మనం బయటికి వస్తేనే, మనం అడుగుతూనే మనకి ఏదైనా కూడా సాధ్యమవుతుంది. అందరూ కలిసికట్టుగా రావాలనే ఉద్దేశంతో ఈ బస్సు యాత్ర, అదేవిధంగా మన వనరులు మనం కాపాడుకునే దానికి పెట్టినటువంటి బస్సు యాత్రలో భాగంగా ప్రతి ఒక్క కార్మికుడు, ప్రతి ఒక్క ప్రజానికము ఏకం కావాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎస్వి రాయ గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా శ్రీ భూపాల్ గారు, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు సార్. అదేవిధంగా పి ఆశయ్య గారు, పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మందా నరసింహారావు గారు, C I T U Singareni collieries employees union, మీకు అందరికీ సుపరిచితుడు. అదేవిధంగా మన సీనియర్ నాయకులు రాజారావు గారు, అదేవిధంగా ముత్యంరావు గారు, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అన్న, అదేవిధంగా కుమారస్వామి సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా డి కుమరయ్య గారు పార్టీ జిల్లా కమిటీ సభ్యులు, మెండ శ్రీనివాస్ గారు పార్టీ జిల్లా కమిటీ సభ్యులు, ఉల్లి మొగిలి గారు పెద్దపల్లి జిల్లా కమిటీ సభ్యులు, అదేవిధంగా ఆర్జీ టూ ఏరియా అధ్యక్షుడు వినయ్ గారు, అదేవిధంగా ఆర్జీ త్రీ అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మన సిఐటియుకు సంబంధించి ఫిట్ సెక్రటరీ సారంగం గారు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అసిస్టెంట్ ఫిట్ సెక్రటరీ వినయ్ గారు, అదేవిధంగా ముఖ్య నాయకులు అందరూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా మన సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ మరియు సిపిఎం సంబంధించిన వారు దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తూ ముత్యంరావు గారిని ముందుకు తీసుకువెళ్లాల్సిందిగా కోరుచున్నాం.
తెలంగాణలో బొగ్గు తవ్వడం కోసమే పుట్టిన సంస్థని ఈ రోజు మనం కాపాడుకోవడం కోసం ఉద్యమ బాట పట్టవలసినటువంటి దుర్గతి పట్టింది. తెలంగాణ నుంచి బొగ్గు శాఖ మంత్రిగా ఉన్నప్పుడే ఈ పరిస్థితి రావటం మరింత బాధాకరమైన విషయం. మాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి జనాన్ని అడిగిన బీజేపీకి ఓటేసినందుకు కేంద్ర బీజేపీ నాయకత్వం ఈ రాష్ట్రం నుంచే బొగ్గు శాఖ మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలను చేస్తున్నటువంటి మోసం, నమ్మక ద్రోహం. ఈ నమ్మక ద్రోహం నుంచి, ఈ మోసం నుంచి సింగరేణిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. మనం శ్రావణపల్లి బొగ్గు సింగరేణికి కేటాయించాలని చెప్పేసి కోరుతున్నాం. వేలం పాటను రద్దు చేయాలని కోరుతున్నాం. అంతేకాదు, కోయగూడెం బ్లాకులు కానీ సత్తుపల్లి బ్లాకు కానీ ఇంకా బొగ్గు ఉత్పత్తి చేయడం మొదలు కాలేదు కాబట్టి వాటిని కూడా వెనక్కి తీసుకొని సింగరేణికే ఇయ్యాలని మనం కోరుతున్నాం. సింగరేణిలో ఉన్న అన్ని యూనియన్లు ఐక్యంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్తున్నాం. సింగరేణిలో అన్ని యూనియన్లే కాదు, కార్మికులు అధికారులు అన్న తేడా లేకుండా మొత్తం సింగరేణి ఒక కుటుంబంగా కదలాల్సిన సమయం. కేవలం సింగరేణి కార్మికులే కాదు, తెలంగాణ ప్రజల అవసరం సింగరేణి బతికి ఉండటం ఈరోజు. అందుకోసమే సింగరేణి పరిరక్షణ కోసం ఈ యాత్ర మనం చేపట్టినాం. కానీ తెలంగాణ ప్రజలు నమ్మించి నమ్మి గెలిపించినటువంటి కిషన్ రెడ్డి బొగ్గనుల శాఖ మంత్రి అయిన తర్వాత ఇప్పుడు ఆయన చేస్తున్న పనింది, బొగ్గనుల అమ్మకం ప్రక్రియను తెలంగాణ నుంచే మొదలు పెట్టాడు. హైదరాబాద్ చేసింది కూడా తెలియలేదు. అందులో సింగరేణికి సంబంధించినటువంటి శ్రామపల్లిని పెట్టాడు. ఇది అన్యాయం, అక్రమం అని చెప్పేసి మనం యాత్ర చేస్తున్నాం, ఐక్యంగా ఉద్యమాలు చేస్తున్నాం. సరిగ్గా ఇలాంటి సమయంలో కనీసం ఒక అడుగు ఆగకుండా, పునరాలోచించుకోకుండా ఈ రెండు లోనే మరింత దుర్మార్గమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది కేంద్ర బొగ్గు శాఖ. ఇప్పుడు కానీ కానీ రకరకాల చట్టపరమైన ఆటంకాలతో ఉత్పత్తి ప్రారంభం కాలేదు కాబట్టి తక్షణం వెనక్కి తీసుకొని సింగరేణికి ఇవ్వమని మనం అడుగుతున్నాం కదా. కాబట్టి తక్షణం అతను ప్రైవేట్ వాళ్ళు ఉత్పత్తి ప్రారంభించడానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు చేసేందుకు కేంద్రంలో బీజేపీ సర్కార్. కిషన్ రెడ్డి గారు తక్షణం ఇప్పుడు ల్యాండ్ యూటిలైజేషన్ రూల్స్ ను సవరించారు. ల్యాండ్ యూటిలైజేషన్ రూల్స్ ను సవరిస్తూ ఆదేశాలు ఇచ్చారు ఈ రెండు రోజుల్లోనే. దాని ఫలితమైంది, ప్రభుత్వం చేతుల్లో ఉన్న భూమి కానీ, సింగరేణి చేతుల్లో ఉన్న భూమి కానీ ప్రైవేటు వాళ్లకు లీజుకి వచ్చాడు. ఒకసారి ప్రైవేటు వాళ్ళకి లీజుకి ఇచ్చిన తర్వాత ఆ లీజుకు తీసుకున్న కాబట్టి రేపటి నుంచి కోయిగూడెంలో తవ్వకం ప్రారంభమైంది, సత్తుపల్లిలో తవ్వకం ప్రారంభమైంది. అంటే ఇంకా ఆలస్యం అవుతుంది, ఆ రెండు కూడా మాకు ఇవ్వండి అని సింగరేణి అడుగుతుందని ఏమాత్రం ఆలస్యం కాకుండా కిషన్ రెడ్డి ప్రక్రియను వేగవంతం చేశాడు. ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే అన్యాయం ఇంకేమన్నా ఉంటుందా? అందుకే దీన్ని మనం వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది. కార్మికులు కష్టపడితే నిర్మించినటువంటి సంస్థ ఇది, అధికారులు కృషి చేస్తే అభివృద్ధి సంస్థ ఇది. కార్మికులు అధికారులు కూడా సింగరేణి లేడు. ఈ సింగరేణి లేకుండా తెలంగాణ బతుకులు లేవు. సింగరేణి చవకగా ఉత్పత్తి అయితే తెలంగాణలో విద్యుత్ ఉత్పత్తి కూడా చవకగా అవుతుంది, ఇంటికి కరెంటు కూడా చవకగా వస్తుంది. అందుకని ఇది కేవలం సింగరేణి కార్మికుల సమస్య కాదు, తెలంగాణ జనం సమస్య. మరి తెలంగాణ పార్టీ ఎదుర్కొనే బీజేపీ ఈ రోజు తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తున్నది. తెలంగాణ బిడ్డలైనటువంటి కిషన్ రెడ్డి ఈ రోజు తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తున్నాడు, దగా చేస్తున్నాడు. దీన్ని ప్రతిఘటించాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉంది, వ్యతిరేకించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉంది. కానీ శ్రావణపల్లి బ్లాక్ మాకే ఒక వినతి పత్రం ఇచ్చి చేతులు దులిపేసుకున్నాడు రేవంత్ రెడ్డి. శాసనసభ ఇప్పుడు శాసనసభలో తీర్మానం చేయొచ్చు కదా, తీర్మానాన్ని రాష్ట్రపతికి పంపించవచ్చు కదా. ఇక్కడ తీసుకొని ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయి ప్రధానమంత్రి మీద ఒత్తిడి చేయొచ్చు కదా. అవసరమైతే చట్టసభలో తెలంగాణ ఉన్న రాజకీయ పార్టీలన్నీ ధర్నా పెట్టొచ్చు కదా. తెలంగాణ కోసం ఎంత పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలనే తేడా లేకుండా ఇప్పుడు తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం ఎందుకు చేయరు అని చెప్పేసి అలా అడుగుతుంది సిపిఎం. ఈ అడుగుతున్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రి పూనుకోవాలి, బాధ్యత తీసుకోవాలి, అన్ని పార్టీలను తీసుకుంటూ అని చెప్పేసి అడుగుతున్నాం. ఇంకా శాసనసభ నడుస్తా ఉంది, ఒక్క నిమిషం చాలు శాసనసభలో తీర్మానం పెట్టడానికి. రాష్ట్ర అధికార పార్టీ తీర్మానం పెడితే, ముఖ్యమంత్రి తీర్మానం పెడితే రాష్ట్ర ప్రజానీకం మీద పడేటువంటి ప్రభావం అనేక రెట్లు ఎక్కువ ఉంటుంది. మనం ఇన్ని చెప్పని వారాల తరబడి, రోజుల తరబడి చేసే క్యాంపెయిన్ కంటే ఒక్క నిమిషం ముఖ్యమంత్రి శాసనసభలో పెట్టే తీర్మానం ప్రభావం ఎక్కువ ఉంటది. జనం కదలడానికి అవకాశం ఉంటుంది. కానీ కదలాల్సిన సమయంలో కదలకపోతే ఆ తర్వాత కదిలినా ఉపయోగం లేదు.
కార్మికుల ఐక్యత. తెలంగాణలోని బొగ్గు బ్లాకుల మొత్తం సింగరేణికే. తెలంగాణలో ఉన్న బొగ్గు బ్లాకులు సింగరేణికే. కేంద్ర ప్రభుత్వ విధానాలు, కేంద్ర ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానాలు, కేంద్ర ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానాలు. వేలం పాటలు రద్దు చేయాలి. వేలం పాటలు, వేలం పాటలను, బొగ్గు బ్లాకుల వేలం పాటలను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఓకే, thanks అందరికీ.